నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. ap liquor scam సంబంధించి కొన్ని కీలక మలుపులు అయితే తిరుగుతుంది, ఇంకా చూస్తానే ఉన్నాము. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, గోవిందప్పరాజు కావచ్చు, వీళ్ళందరినీ లోతుగా విచారించే అవకాశం కూడా ఇప్పుడు ఉందని మనకు వచ్చిన సమాచారం. మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి నెక్స్ట్ తర్వాత ఎవరు అరెస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి పేరు గట్టిగా వినిపిస్తుంది. అయితే ఇంక తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి లోతుగా ఈడీ విచారణ అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ విచారణ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అరెస్ట్ జగన్మోహన్ రెడ్డి పేరు గట్టిగా వినిపిస్తుంది ప్రజల్లో. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే ఇప్పుడు సిట్ విచారణకి నిన్న కోర్టు ఆ నలుగురిని అప్పచెప్పింది. ఎవరెవరు? మన గోవిందప్ప బాలాజీ గారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు. అయితే ఈ నలుగురు నిన్నటి వరకు మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, మాకు గుర్తులేదు, ఇవన్నీ చెప్పారు. చెప్తే వాళ్ళు ఎవరు కూడా సరిగా సహకరించలేదు. కానీ ఇవాళ పొద్దున్న 8 నుంచి మొదలైంది విచారణ. సో ఇప్పుడు అంటే ఇక్కడ ఏం జరిగిందంటే అసలు ఎవడూ నమ్మలేని విషయం, జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించని విషయం ఏంటంటే, క్యాషే కదా మనం పట్టుకెళ్ళాము, ఇలా దొరుకుతాం, టెక్నాలజీ కాదు కదా అనుకున్నారు. కానీ క్యాష్ అనేది ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళింది ఫైనల్గా, ఏ ఏ కంపెనీల నుంచి ఎలా వెళ్ళినా కూడా. ఇప్పుడు నీళ్లు రకరకాలుగా పారుతుందండి, రాళ్ల మించి వెళ్తుంది, గుట్టల మించి వెళ్తుంది, మొక్కల మించి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళా సముద్రంలో కలుస్తుంది కదా. ఇప్పుడు అదే జరిగింది. జరిగితే సిట్ ఏం చేస్తుంది? ఓకే నాయనా నీకేం తెలియదు, ఇప్పుడు క్యాష్ తీసుకున్నారు, ఈ క్యాష్ ఫలానా చోటకి వెళ్ళాక ఏమైంది
తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ
ఏమో మరి, ప్యాలెస్కి వెళ్ళిందా, లేదు హవాలాకి వెళ్ళిందా, హవాలా ద్వారా బంగారం ఇటుకలు కొన్నారా, అన్నీ. ఇంకోటి మీకు గుర్తుంటే నేను ఇందాక కూడా మాట్లాడాను, ఎలకలు తాడేపల్లి ప్యాలెస్లో ఎలకల కోసం 3 కోట్లు ఖర్చు పెట్టారని మాట్లాడాం గతంలో. ఇప్పుడు అర్థమైందా మీకు ఎలకలు ఎందుకు వచ్చాయి? నోట్లుంటే ఎలకలు వస్తాయి, వాసన కదా. ఆ నోట్ల వాసనకి కాగితం వాసనకి ఎలకలు వచ్చాయి. ఆ ఎలకల్ని పట్టుకోవడానికి ఈ పందికొక్కులన్నీ కలిసి 3 కోట్లు ఖర్చు పెట్టాయి. అర్థమైందా? నాకు ఇవాళ ఇందాక చాలా జ్ఞానోదయం అయిందనమాట.
అవునవును, కరెక్టే మేడం. ఇది అసలు నిజంగా ఎలకలు ఎందుకు వస్తాయి?
కదా ఎందుకు వస్తాయి ఇప్పుడు అర్థమైంది. అయితే కొత్తగా కట్టిన ప్యాలెస్లో ఎలకలు ఎందుకు వస్తాయండి కదా, దానికి ఒక రీజన్ ఉండాలి కదా. సో ఇప్పుడు ఆ ఎలకలు ఎందుకు వచ్చాయి, ఎలకలకి 3 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారు, ఈ 3,000 కోట్ల, 30,000 కోట్ల ఈ డబ్బులన్నీ ఏం చేశారు, ఇవన్నీ బయటకు వస్తాయి. గ్రిల్ చేయటం అంటారు చూడండి మీరందరూ, గ్రిల్డ్ చికెన్ అట్లా అట్లా గ్రిల్ చేస్తారు.
అవును.
చేసి మొత్తం రాబడతారు. ఓకే, నీకేం తెలీదా, గుర్తులేదా, ఇదేంటమ్మా అని చూపించి, మరి ఈ టైంలో మీరు అక్కడ ఎందుకున్నారు, లేకపోతే ఈ సంభాషణ ఎందుకు జరిగింది, ఎవరెవరితో చేశారు, అన్నీ చూపించి చక్కగా వివరాలు తీసుకుని. ఇప్పుడు ఇంకొక విషయం ఏం జరిగింది తెలుసా? గోవిందప్ప బాలాజీ గారు ఉన్నారు కదా, గోవిందప్ప బాలాజీ గారు ఎంత డబ్బులు వచ్చినా, అంటే మీకు డబ్బులన్నీ రాజు కసిరెడ్డికి తెలుస్తాయి కదా, ఇవాళ ఏం జరిగింది ఏంటి అని, రేట్లు ఎలా పెంచాలి ఇవాళ అనుకుంటారు కదా, రేపు పెంచుతారు.
అవును.
సో సాయంకాలానికి అనూష అనే ఒక వ్యక్తి ఇవాళ వచ్చిన మొత్తం డబ్బు లెక్కలంతా కూడా raj kasireddy గారికి చెప్తారు. raj kasireddy గారు గోవిందప్ప బాలాజీ గారికి చెప్తారు. అంటే ఆ డబ్బు వారి దగ్గరికి వెళ్తుంది. వారు దాన్ని ఏ ఏ షెల్ కంపెనీల ద్వారా ఎలా పంపించాలి, దాన్ని హవాలా రూపంలో ఎలా మార్చాలి, అవన్నీ ఆయన చేస్తారు. చేసి వాళ్ళు ఎంత డబ్బు చేశారు అనేది గోవిందప్ప బాలాజీ గారు వాళ్ళ బాస్కి చెప్తారు. వాళ్ళ బాస్ వెళ్ళి బిగ్ బాస్కి చెప్తారు. అంటే అర్థమైందా మీకు? వాళ్ళ బాస్ ఎవరు గోవిందప్ప బాలాజీ గారికి? భారతీరెడ్డి వాళ్ళ బాస్.
ఓకే.
భారతీరెడ్డి గారు వెళ్ళి బిగ్ బాస్కి చెప్తారు.
Big boss. Okay okay.
మరి ఈయన ఆవిడ దగ్గర కదా, శాశ్వత డైరెక్టర్ కదా, ఆయన ఆడిటర్ కదా.
Director correct.
అన్నీ వాళ్ళు మనకి ఎంత మంచిగా జ్ఞానము దంతము మనకు వస్తున్నాయి.
జ్ఞానం.
జగన్మోహన్ రెడ్డి జ్ఞానము దంతము రాలేదు కానీ. అంటే network, see this is the network. కానీ వీళ్ళు అందరూ ఎక్కడ తప్పులో కాలేశారంటే, ఏముందిలే క్యాషే కదా ఎవడికి తెలుస్తుంది అనుకున్నారు. ఎలక్ట్రానిక్ మెషిన్స్ అయితే అన్నీ తెలిసిపోతుందని. కానీ ఎవరికైనా కూడా ఇంత డబ్బు వచ్చాక ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అనేది ఒక ఆరా ఉంటుంది. అన్నీ పట్టుకోవచ్చండి
అవును.
కదా. వాళ్ళు మీరు ఒక ఇల్లు కట్టుకుంటారు, లెక్కలు చూపించాలిగా, చూపించకుండా ఇల్లు కట్టేస్తారా? కట్టలేం కదా. అంటే మనలాంటి వాళ్ళం కట్టలేం, మీరు నేను ఏమీ చేయలేం.
అవును.
మనం న్యాయంగా వెళ్తాము, ఒక ఇది చూపిస్తాము, మనం ఇలా కట్టాలనుకుంటున్నామని, వాడు అప్రూవల్ ఇస్తాడు, కడతాం అంతే. కానీ వీళ్ళు అలా కాదు. ఆ కట్టిన దాంట్లో ఇప్పుడు మీకు ఒక రూమ్ చూపిస్తాడు, దాన్ని 4 రూములు చేస్తాడు, లేదు దాని కింద ఒక కంద కంద అవుతాడు, అందులో డబ్బులు దాస్తాడు, ఏదో చేస్తాడు. అది వాళ్ళ బుర్ర. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువైపోయి ఇప్పుడు ఈ గోను సంచీలన్నీ కదా, ఎన్ని గోను సంచీలు అంటే అసలు ఎలా, ఇప్పుడు గోను సంచీలు ఎక్కడ కొన్నారు, అక్కడి నుంచి మొదలు పెడితే ఎందుకు గోను సంచీలు కొన్నారు? మీకు ఆలీబాబా 40 దొంగల కథ తెలుసేమో, అందులో కుంచం అడుగుతాడు అలీబాబా భార్య వెళ్ళి వాళ్ళ అన్నగారి భార్యను కొంచెం అడుగుతుంది, అంటే వదిన గారిని అడిగితే ఆవిడ కొంచెం ఇస్తే ఏం చేస్తుందంటే లోపల కొంచెం చింతపండు పెట్టిస్తుంది.
ఇస్తే వీళ్ళు ఈ కాసులన్నీ లెక్క పెడతారు కదా, లెక్క పెట్టినప్పుడు హడావిడిలో ఒక కాసు అందులో ఉండిపోతుంది ఆ చింతపండుకు అంటుకొని. అదే ఆవిడకి ఇచ్చినప్పుడు వీళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అట్లా ఆరా మొదలయ్యి అన్నగారు తమ్ముడిని అడిగి, తమ్ముడేమో ఇట్లా గుహ సంగతి చెప్పి, అప్పుడు ఈయన వెళ్ళి అక్కడ యాక్చువల్గా అయితే చచ్చిపోతాడు, సినిమా కాబట్టి బతికిస్తారనుకోండి, అది వేరు. అసలు చెప్తున్నా అంటే నెట్వర్క్ చెప్తున్నాను. అట్లాగా ఈ గోనె సంచీలు ఎందుకు వచ్చాయి, అసలు ఇన్ని గోనె సంచీలు ఎందుకు? ఇప్పుడు ఇందాక మనం ఎలకలు చెప్పుకున్నాం కదా, ఒకటి గోనె సంచి వాసనకి ఎలకలు వస్తాయి, రెండు కాగితాల వాసనకి. సో రెండు అట్రాక్షన్స్ ఎలకలకి. కాబట్టి ఈ గోనె సంచీలు చిరిగిపోయాయా లేదా, అంటే ఎలకలు కొట్టాయా లేదా, ఎన్ని ఎన్ని సంచీలు కొట్టాయి, ఈ సంచీలు ఎక్కడికి వెళ్ళాయి, ఏ కొట్లో వేశారు, ఇవన్నీ లెక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కరిని ఎలా విచారిస్తున్నారంటే, ముందు ఒకడిని విచారించి వాడు కొద్దిగా చెప్తాడు, ఇన్ఫర్మేషన్ ఫుల్ చెప్పాడు, అంటే అరకొరగా చెప్పాడు. కానీ ఇవాళ మొత్తం ఫుల్ చెప్పించారులేండి, చెప్పించే ఉంటారు. ఇప్పుడు నలుగురిని ఒక చోట కూర్చోబెట్టి బల్ల మీద కూర్చోబెట్టాక చచ్చినట్టు విప్పాలి కదా నోరు. అంటే నిన్నటి వరకు ఎవడేం చెప్పాడో తెలియక నోరు మూసుకుంటారు. మీకు అర్థమైందా సీను? కానీ నలుగురు ఒక చోట కూర్చున్నాక ఇప్పుడు మొహామొహాలు చూసుకున్నా కూడా చెప్పి తీరాలి, ఎందుకంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు. నిన్నటి వరకు అంటే అయ్యో కసిరెడ్డి ఏం చెప్పాడు, అయ్యో కృష్ణమోహన్ రెడ్డి ఏం చెప్పాడు అని కసిరెడ్డి అనుకుంటాడు, ఈ గోవిందప్ప బాలాజీ ఏం చెప్పాడో అని ఈయన అనుకుంటాడు, వీళ్ళ ముగ్గురు ఏం చెప్పారో అని ధనంజయ రెడ్డి అనుకుంటాడు. ఇప్పుడు అలా అనుకోవటానికి లేదు, ఓహో నలుగురు ఇక్కడే ఉన్నాం, ఎవడి నోరు విప్పినా రెండో వాడు దాన్ని బట్టి కథ అల్లుతాడని చెప్తారు. సో నిజాలన్నీ బయటకు వస్తాయి. సో ఇప్పుడు అది జరిగాక ఏమైందంటే, ఇప్పుడు అసలు యాక్చువల్గా అంబటి రాంబాబు గారు, sajjala ramakrishna reddy గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు మహానాడు గురించి. మహానాడు సక్సెస్ గురించి మీరెందుకు మాట్లాడతారు? అది తెలుగుదేశం వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి తెలుసు. మీరు చేయాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోతే మీరు నెక్స్ట్ ప్రణాళికలు ఏంటి, ఏం చెయ్యాలి, ఎలా ఎదుర్కోవాలి, ఏ లాయర్ని పెట్టుకోవాలి, పొన్నవోలు సరిపోతారా లేదా, పొన్నవోలుతో పాటు ఉన్న 100 మంది సరిపోతారా లేదా, కొత్త లాయర్ తెచ్చుకోవాలా, కపిల్ సిబ్బాల్ రావాలా, లేకపోతే ఇంకెవరు రావాలి, అది ఆలోచించుకోవాలి. పరాశరం రావాలా, ఆలోచించుకోవాలి కదా. అది మానేసి మీకు తెలుగుదేశం గురించి ఆలోచిస్తున్నారంటే మీ ఎవ్వరికీ కూడా బాధ్యత లేదు ఒకటి, రెండు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ లేదు వీళ్ళెవరికీ కూడా. నిజంగా ప్రేమ ఉంటే ఇవన్నీ కాదు కదా. ఆ సర్లే మహానాడు ఏదో చేసుకుంటారు మనకెందుకు, ముందు మన జగన్మోహన్ రెడ్డిని రేపు అరెస్ట్ చేస్తారేమో, ఎలాగా ఆయన ఎలా కాపాడుకోవాలి, ఇప్పుడు కార్యకర్తల్ని ఎలా మనం అంటే చెదిరిపోకుండా చూసుకోవాలి, అసలే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లేవు, పార్టీని మీరే చూసుకోండి అన్నాడు, ఇప్పుడు ఎలాగా ఏంటి అని బుర్ర బదలు కొట్టుకుంటారా? మహానాడులో ఇలా చేశారు, మీరు సూపర్ 6 అమలు చేయలేదు, నీకెందుకయ్యా అది ప్రజలు చూసుకుంటారు.
నీకు చెప్పారా బడి పిల్లలకి అందరికీ ఇవ్వనని? మనం అంబటి రాంబాబుని అడుగుతున్నాం. జూన్ 12 నుంచి తల్లికి వందనం ఇస్తారు, ఎంతమంది పిల్లలకైనా ఇస్తామని చెప్పారు. మనం ఎందుకు మాట్లాడతావు పనికి మాలిన మాటలు? మీ బాస్ అరెస్ట్ అయితే మీలో ఎవరు నెక్స్ట్ వెళ్తారో చూసుకోండి జైలుకి. ఈలోగా మీరు చక్కదిద్దుకోండి, ఎవరో రాసుకోవాల్సిన ఉంటే మీరు ఇల్లులు రాసుకోండి. అది మానేసి ఇప్పుడు మీ బాస్తో పాటు బాస్ గారి చిన్న బాస్ గారు కూడా వెళ్తారు.
అరెస్ట్ అని మనకి వచ్చిన సమాచారం మేడం.
మరి ఏంటో ఇద్దరు, అవినాష్ రెడ్డి అరెస్ట్ పక్క, వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు అరెస్ట్ అయితే మీ పార్టీ ఏమైపోవాలి, సాక్షి ఏమైపోవాలి, సాక్షి ఛానల్ ఏమైపోవాలి?
వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి కూడా.
అవన్నీ మానేసి మహానాడులో ఎలా జరిగింది, ఖాళీ కుర్చీలు కనిపించాయి, నువ్వు చూసావా వెళ్ళి? అంటే కోర్టులు పెట్టావుగా. అందుకని ఇవాళ మనం చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు ఒక ప్రాసెస్లో సిట్ వెళ్తుంది. సో సిట్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఎవడు ఊహించిన వాళ్ళందరూ సీన్లోకి వచ్చేసారండి. ఇప్పుడు నిన్నను వీళ్ళ దగ్గర పనిచేసిన ఒకడు 42,000 46,000 జీతం, 42,000 ఏమో, వాడు 470 కోట్లు ఎంతో సంపాదించుకున్నట్టు ఈ లిక్కర్ దాంట్లో. పేరు మర్చిపోయాను. అంటే ఇప్పుడు ఎంత మంది ఉన్నారో చూసుకోండి. అంటే పందికొక్కులు, పెద్దెలుకలు, ఎలుకలు, పిల్లెలుకలు, ఇట్లా మొత్తం పరంపర అన్నమాట.
ఇంకా మళ్ళీ కొత్త పేర్లు ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు మేడం ఇందులో?
వస్తాయండి. ఇంకా ఏమొచ్చినా అసలు తలకాయలు వచ్చేసాయిగా. ఇంకా పెద్ద తలకాయ వచ్చాక ఇంకా పిల్ల తలకాయలు అవే వస్తాయి కదా. బాంబేతో లింకులు అంటున్నారు. సో మరి మాఫియాతో ఉంటే మాఫియా ద్వారా వీళ్ళు ఏం చేశారు? ఈ డబ్బు అక్కడికి పంపించారా? వాళ్ళకి బంగారం ఇచ్చారా? వాళ్ళు ఆ డబ్బులు అయితే లండన్ పంపించారా? ఇవన్నీ తేలాలి. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మరి శని మహర్దశ నడుస్తుందో, అదే శని దశ నడుస్తుందో, అర్ధాష్టమ శని నడుస్తుందో మనకు తెలియదు. రాహుకేతువులు కూడా మారారు మొన్న. సో ఇవన్నీ కలిపి మరి ఆయన జాతకం మీద ప్రభావం ఎలా ఉంటుంది, ఆయన 16 నెలలు ఉంటారా జైల్లో, 16 ఏళ్ళు ఉంటారా, పార్టీ ఏమవుతుంది, కొద్ది రోజుల్లో మనకు తెలుస్తుంది.
Thank you madam.
Thank you.